విజయసాయి రెడ్డి గారిని ముందు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని లిక్కర్ కేసులో టార్గెట్ చేయాలి అనే టార్గెట్ చేయాలనే వ్యూహాన్ని సిద్ధం చేసుకున్నారు అని అందరికీ తెలిసినటువంటి నిజమే. అది అందరికీ తెలిసిన నిజమే. బట్ ఆ నిజానికి ఈరోజు ఆధారాలు బయటపడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆత్మతోటి, టీడీ జనార్దన్ తోటి విజయసాయి రెడ్డి గారు రహస్యంగా సమావేశమై ఆ నెక్స్ట్ డే సిఐడి విచారణకు వెళ్ళి మద్యం కేసు గురించి, లిక్కర్ కేసు గురించి ఎవరి ప్రమేయం ఏంటి అనేది మాట్లాడి ఇంకా ఆ తర్వాత ఎపిసోడ్ అంతా స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి గారి వీడియోలు బయటపడిన తర్వాత ఒక్కసారిగా అందరూ ముక్కును వేలేసుకున్నారు. ఆ వీడియో వీడియోలు చూడండి క్లియర్గా. ఇది ఫస్ట్ విజయసాయి రెడ్డి గారి వెహికల్, విజయసాయి రెడ్డి గారి వెహికల్ అంతగా సీసీటీవీలో కదా కెమెరా. ఆడ దిగింది విజయసాయి రెడ్డి, ఏదో ఇన్షర్ట్ వేసుకొని పోతున్నాడు, అది లోపలికి పోతున్నారు. విజయసాయి రెడ్డి లోపలికి వెళ్ళిపోయాయి. నెక్స్ట్ ఇది టీడీ జనార్దన్ దిగినాడు, ఆయన ఆయనే ఆయన లోపలికి వెళ్ళారు. ఇద్దరు ఒకే ఇంట్లోకి పోయారు. ఆ తర్వాత ఇద్దరు అదే ఇంట్లో నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఎవరి కారు వాళ్ళు ఎక్కి వెళ్ళిపోయారు. అంటే ఏంటి క్లియర్ పిక్చర్. విజయసాయి రెడ్డి గారి భుజం మీద తుపాకీ పెట్టి లిక్కర్ మద్యం కేసులనే బుల్లెట్లు లోపల పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ట్రిగ్గర్ చేయాలి. ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కూడా ఆశ్చర్యపోయింది. జగన్ ఏం తక్కువ చేశారని ఎందుకు ఇలా చేస్తారు? అసలు మనుషుల్ని ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదా? ఇంత నమ్మక ద్రోహాలు ఏం ఆశించి చేస్తారు, ఎందుకు చేస్తారు? ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా ఇందులో నిందితుడే, ఈ మద్యం కేసు అనే దాంట్లో ఇందులో కూడా ఆయన నిందితుడే. బట్ ఆయన గురించి ఏం పట్టించుకోరు, ప్లస్ కావాలని చేర్చి ఉంటారు. ఆయన ఏం దీని మీద విచారణకు పిలిచింది లేదు, ఆయన ఏమి అరెస్ట్ చేసి అట్లాంటివి ఏమి ఉండవు కదా. ఇదంతా ముందే ప్లాన్డ్గా మాట్లాడుకున్నవే కదా. అండ్ విజయసాయి రెడ్డి గారు ఎప్పుడైతే తనకు మూడున్నర సంవత్సరం రాజ్యసభ ఎంపీకి అవకాశం ఉన్నా కూడా వదులుకొని బయటకు వచ్చేసారో అప్పుడే చాలామంది తెలుసు ఇదంతా కూడా అధికార కూటమి ఆడుతున్నటువంటి గేమ్ అని.
ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి గారి విజువల్స్ వీడియోలు అన్నీ కనుక బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏ కోణంలో అయినా సమర్థించుకొనియండి, ఏ విధంగా అయినా ఎదురుదాడి చేయనియండి, ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళ వాళ్ళకి రైట్స్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళకి హక్కులు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ ఎవరిష్టం వాళ్ళది, ఎవరిని కలుస్తారో ఎవరిని కలవరు, ఇదంతా ఓకే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వైపు నుంచి వాళ్ళు జీర్ణించుకోలేని అంశం ఏంటి అంటే, మన అని తన అని ఇంత ఎంకరేజ్ చేసి ఇన్ని అవకాశాలు ఇచ్చి ఇంత వ్యక్తిని చేస్తే విజయసాయి రెడ్డిని, అటువంటి వాళ్ళు కూడా ఈ విధమైన నమ్మక ద్రోహం ఎలా చెయ్యగలుగుతున్నారు అన్న ప్రశ్నకైతే పాపం వైసీపీ క్యాడర్కి సమాధానం దొరకడం లేదు. వైసీపీ క్యాడర్కి నిజంగా సమాధానం దొరకడం లేదు. ఇంత ఇంత చేస్తే వైఎస్ ఫ్యామిలీనే, వైఎస్ ఫ్యామిలీ ద్వారానే అంత ఎత్తుకు ఎదిగితే విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మరో మరింత ఎత్తుకు తీసుకెళ్తే, ఇన్ని అవకాశాలు ఇస్తే అంటే ఏ విధంగా అలా చేయగలుగుతారు అన్నది చాలామందికి ఆ ప్రశ్నకి సమాధానం దొరకడం లేదు. చాలామందికి ఆ ప్రశ్నకి సమాధానం దొరకడం లేదు. సరే, ఒకవేళ ఇది ఫెయిల్ అయిపోయింది అంటే మరి అదే విజయసాయి రెడ్డి గారిని ముందు పెట్టి ఇంకేమైనా కనుక ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకుంటారేమో పాలకపక్షం వాళ్ళు, మనకైతే తెలియదు. కానీ బట్ ఈ వీడియోలు రిలీజ్ అయిన తర్వాత విజయసాయి రెడ్డి, టీడీ జనార్దన్ ఒక విల్లాలోకి వెళ్ళి మాట్లాడి, ఆ తర్వాత నెక్స్ట్ డే సిఐడి విచారణ విజయసాయి రెడ్డి వెళ్ళిన ఈ వీడియోలన్నీ దొరికిన తర్వాత జనాలకైతే డెఫినెట్లీ ఒక క్లారిటీ వచ్చింది, డెఫినెట్లీ ఒక క్లారిటీ వచ్చింది. ఇదంతా కనుక కుమ్మక్కై జగన్ రెడ్డిని టార్గెట్గా చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలని వీళ్ళ ప్రయత్నాలు అండ్ ఇటువంటివన్నీ చూసిన తర్వాత చాలామందికి జగన్ మీద మరింత పాజిటివ్ అనే కలుగుతూ ఉంది. అంత చేసిన వాళ్ళు కూడా ఇలా చేస్తే జగన్ ఏం చేస్తాడు పాపం అని చెప్పి అనేవాళ్ళు. జగన్ను ఇంత నమ్మితే జగన్ని ఈ విధంగా చేస్తే మరొకరిని ఈ విధంగా చెయ్యరు అని చెప్పి ఏంటి గ్యారంటీ అని చెప్పి జగన్ను వ్యతిరేకించే వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఒకటైతే ఫ్యాక్ట్, వీళ్ళు ఎన్ని గూడుపుటాలు చేసుకున్నా, ఎన్ని రాజకీయ క్రీడ వీళ్ళు ఆడినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి క్యాడర్, ఆయన అభిమానించే వాళ్ళు పక్కకు పోకపోవచ్చు, వన్ హండ్రెడ్ పర్సెంట్ పోరు. పైపెచ్చు మరికొంతమందికి సానుభూతి వచ్చి జగన్ అభిమానించే వాళ్ళ సంఖ్య పెరుగుతుందేమో కానీ ఇటువంటి వాటి వల్ల అయితే ఆయన అభిమానించేది వాళ్ళ సంఖ్య తగ్గకపోవచ్చు.